Hi friends, welcome back to my channel hello SR kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ వేపుడు. నా ఫేవరెట్ ఫుడ్ల్లో ఈ చికెన్ వేపుడు కూడా ఒకటి. ఈ ముక్కలకు ఉన్న గ్రేవీతోనే రైస్లో కలుపుకొని తింటా ఉంటే ఉంటుంది ఆ టేస్ట్, అబ్బబ్బబ్బా చెప్పలేము. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఖచ్చితంగా 100% అయితే మీకు నచ్చుతుంది. నచ్చకపోతే మెసేజ్ కూడా చేయండి. ఇక ముందుగా వెళ్ళిపోదాం ఎలా చేయాలో. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 5-6 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ రోస్ట్కి మనం ఈ ఆయిల్లోనే ఈ ముక్కల్ని రోస్ట్ చేయాలి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే మనం వాటర్ ఏమీ యాడ్ చేయము ఇందులోకి, ఓన్లీ ఆయిల్ మాత్రమే ఉంటుంది. అందుకు నేను వచ్చి 5 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 1-2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేయాలి. కిలో చికెన్కి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. మనకి చికెన్ వేపుడు చేయడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఇదంతా మనకి బాగా రోస్ట్ అయిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ గరం మసాలా వేస్తాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, 2.5 స్పూన్ అయినా వేసుకోండి, పర్లేదు. ఇవి వేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్టులో పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 నుంచి 3 నిమిషాలు మనం కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చివాసన పోయి మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పుడైతే శుభ్రంగా కడుక్కున్న చికెన్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఒక 2-3 సార్లు చికెన్ ముక్కల్ని బాగా కడుక్కోండి. మనకి ఈ చికెన్ వేపుడికి బోన్లెస్ కంటే బోన్ ఉన్న చికెన్ అయితే బాగుంటుంది. ఈ చికెన్ ముక్కల్ని మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఈ ముక్కలు బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించండి. మనకి 5 నిమిషాల తర్వాత ఇలా లైట్గా నీళ్ళు అయితే ఇందులో నుంచి ఊరుతాయి. మనం వాటర్ ఏం ఎక్స్ట్రా యాడ్ చేయనవసరం లేదు. ఈ ముక్కల్లోనే మనకి వాటర్ అనేది ఊరుతాయి కాబట్టి ఆ వాటర్లోనే ఈ ముక్కలన్నీ ఉడికిపోతాయి. తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఇలా లైట్గా వాటర్ వచ్చిన తర్వాత మనం కొద్దిగా ఒక అర్ధ స్పూన్ అంత పసుపు, రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం ఈ పసుపు ఉప్పు ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ 5 నుంచి 6 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల మనకి ఆ పసుపు, ఆ ఉప్పు, ఆ ముక్కల్లోని నీరైతే బాగా ఊరుతుంది. ఇంకా వాటర్ వచ్చి ఇంకా కొంచెం ఎక్స్ట్రా వస్తుంది.
చూసారా, మనకైతే వాటర్ అయితే ఊరుతూ ఉంది. ఆ వాటర్లోనే ఈ ముక్కలు అయితే ఉడికిపోతాయి. ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేయొద్దండి. ఇలా వాటర్ వచ్చిన తర్వాత మనం ఒక ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 చిన్న సైజు టమోటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఇలా వేసుకొని ఈ ఉల్లిపాయ టమోటాని ఈ ముక్కలు బాగా పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. మామూలుగా టమోటా ఉల్లిపాయ ఆయిల్లో వేసాం కదా ఈ ముక్కల్లో, ఎందుకంటే ఇదే వెరైటీ, ఇది సూపర్గా ఉంటుంది. ఇలా ముక్కలు బాగా ఉడికిన వాటిలో వేస్తే, ఆయిల్లో బాయిల్ చేయకుండా ఇలా ముక్కల్లో ఈ హీట్కి బాయిల్ చేస్తే ఈ ఉల్లిపాయ టమోటా అనేది బాగా మంచి టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ఇలాగే ట్రై చేయండి మీరు కూడా. తర్వాత మనం మూత తీసేసి ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ వాటర్ అంతా ఇంకిపోతే ఈ ఆయిల్ అనేది పైకి అయితే వస్తుంది. అప్పుడు మనం మసాలాలు అయితే వేసుకోవాలి. అంతవరకు ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి పైకి ఆయిల్ మాత్రం తేలింది. తర్వాత అందులో ఒక 2 స్పూన్ల మిరపపొడిని అయితే వేసుకుంటున్నాను. మీకు స్పైసీగా ఎలా కావాలో అంత మిరపొడిని అయితే వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అంత ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, ఈ మూడు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకోండి ఇది ఫ్రై చేసేటప్పుడు, ఎందుకంటే కలుపుకుంటా ఫ్రై చేసుకుంటే ఈ మసాలాన్ని బాగా ఈ ముక్కలు పడతాయి. ఇలా కలుపుకుంటూనే ఉండండి. చూడండి, ఆయిల్ కూడా మనకి ఆ ముక్కలకి ఆ మసాలాలకి బాగా పట్టేసింది కాబట్టి మనకి ఈ ముక్కలు బాగా డ్రై అయిపోవాలి. చూసారు కదా, పాన్లో ఎలా ఉన్నాయో అలా డ్రై అయిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు వేసుకొని ఒక 3 నిమిషాలు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, అంతే. చూసారు కదా, ఇంకా మనకి ఈ చికెన్ వేపుడు అనేది రెడీ అయిపోయింది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్ తీసుకొని అందులో సర్వ్ చేసుకోవడమే. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. మనకి ఇవి సైడ్ డిష్కైనా తినచ్చు, లేదా ఆ ముక్కలకి పట్టిన గ్రేవీతోనే అన్నంలో కలుపుకొని అయినా తినచ్చు. ఎలా తిన్నా కూడా మంచి టేస్ట్గా ఉంటాయి. ఇలా ప్లేట్లో వేసుకొని మనకి పైగా కొద్దిగా కొత్తిమీర చల్లుకునేసి ఇంకా తినేయడమే. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్, ఒక షేరు, అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.